మన పచ్చి చెన్నంగి ఆకు చూడండి ఎంత మంచిగా, ఇగో చూపిస్తా ఆయిల్ ఎట్లా వచ్చింది పైకి చూసిరా. ఇప్పుడు పెసరపప్పు టమాటా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడెప్పుడు తిందామా ప్రాణం లలలలల అంటుంది నిజంగా. ఇదిగోండి ఫస్ట్ బుక్క మీకే. చలో స్టార్ట్ అయ్యా, ఇక మొదలెడదామా? తింటున్నాండి నేనైతే, ఎంజాయ్ చేస్తున్నా. ఇగో వాసన కొడుతుంది పచ్చికారం. హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to YouTube channel Sai Yadav one two double zero, Sai Yadav one two double zero. ముందుగా ఎవరైనా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టి ఒక లైక్ ఇచ్చుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈరోజు అయితే ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసి ఇది వచ్చేసి చూసాను చూడండి, చెన్నంగి ఆకండి, శనగకూర అంటాం మేమైతే తెలంగాణలో. ఇది సారీ మా తెలంగాణలో అయితే అమ్మవార్లకి నైవేద్యాలు అట్లా వేసినప్పుడు శనగకూర కాస్కర వండుతారండి, నైవేద్యంకి ఎక్కుతుంది. సో ఇది పచ్చిది అన్నమాట. డ్రైది ఎప్పుడు కొంచెం దాన్ని మా అమ్మమ్మ వాళ్ళైతే తీసుకొచ్చి ఒక మంచంలో వేసి, అది నవార మంచాలు ఉంటాయి కదా అండి, వాకిట్లో వేసేసి మంచిగా ఎండేసి దాన్ని ఇట్లా చేతులతో నలిపేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకునేవాళ్ళు. అది ఆల్మోస్ట్ ఎప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటూ ఉంటుంది. మైక్ పడిపోయింది. సో ఇదైతే పచ్చిది అనమాట, పచ్చి చెన్నంగి ఆకు చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కారం వేసుకొని టమాటా వేసుకొని చేసుకోవాలి. అండ్ దీనికి కాంబినేషన్ జొన్న రొట్టె ఉంటే ఇంకా బాగుంటుందండి. సో ఇదే రెసిపీ అనమాట నేను మీకు చూపిస్తున్నా. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి సో మనకి కావాల్సిన పదార్థాలండి, ఇదైతే పచ్చి చెనుక్కూర అనమాట, పచ్చి చెన్నంగి ఆకు. ఇది ఇది టమాటా అండ్ ఉల్లిగడ్డ, ఇక్కడ అల్లం అండ్ ఇది వచ్చేసి చూడండి పచ్చికారం అనమాట, పచ్చిమిర్చీల పేస్ట్ అండి. దీంట్లో నేను ఎర్రకారం వేయట్లేదు, పచ్చిమిర్చి వేస్తున్నా. అండ్ కొద్దిగా పెసరపప్పు, ఓన్లీ ప్లెయిన్ది వండకుండా కొద్దిగా పెసరపప్పు వేస్తున్నా నేను. సో ఇంగ్రీడియంట్స్ అయితే చూడండి ఇంతే అనమాట. ఇంకా ఆయిల్ అవి వేసుకొని మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాము. చూడండి ఇక్కడ గిన్నె అయితే పెట్టుకున్నామండి మనము. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను నేను. చూడండి, ఆయిల్ ఇది కాచిన ఆయిల్ అండి, అంటే బజ్జీలు చేసిన సో అదే ఆయిల్ అనమాట. ఆయిల్ వేడవగానే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొద్దిగా జీరా, కొద్దిగా ఆవాలు, ఉల్లిపాయలండి, ఉల్లిగడ్డలు సారీ ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుంటున్నాం మనము. మూత పెట్టేసుకొని ఉల్లిగడ్డలు అయితే వేయించుకుందామండి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఇట్లా వేగుతున్నాయి. మనము దీంట్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి. సో కర్రీలో మనం సపరేట్గా సాల్ట్ వేయాల్సిన అవసరం అయితే ఉండదు. పప్పు అయితే మంచిగా కడిగేసుకొని పెట్టుకున్నాను నేను.
వేగుతున్నాయి ఉల్లిగడ్డలు, ఇంకా ట్రాన్స్పరెంట్ అవ్వలేదు, కొంచెం వేగితే మనం మన ఆకుకూర వేసేసుకుందాం. ఓకే, ఇదిగోండి మన ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకొని చాలా బాగుంటుందండి పచ్చి చినుక్కూర. మీకు దొరికితే మట్టుకు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికి జొన్న రొట్టె వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఆయిల్లోనే పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాం మనం. చూడండి, పైనుంచి వేస్తే పసరు పసరు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. కొంచెం ఆయిల్లోనే వేసుకోండి, చాలా బాగుంటుంది. వేగించుకోవాలి. మీకు ఎంత కారం తింటే అంత వేసుకోండి, ఇంత అంత అని ఏం లేదు, మీరు తినే కారంని బట్టి వేసుకోండి. ఓకే, నేనైతే మంచిగానే వేసిన అండి, కారం తినాలనిపిస్తుంది నాకు, అందుకే మంచిగా దట్టిచ్చి వేసిన. చూడండి, ఎందుకు అసలు ఎర్రకారం ఇక్కడ వాడట్లేదండి నేను, మొత్తం పచ్చికారమే. చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది, అంటే మన పేస్ట్ కారం వేగిపోయినట్టే. వేడి మీద ఉంది ఉంది కదా అండి, సో వేగిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మన చెన్నుకు కూర వేసుకుందాం. ఓకే, మనం సాల్ట్ దాంట్లోనే వేసుకున్నాం కదా, సో చూసుకోండి. పచ్చికారం పట్టేటప్పుడు దాంట్లో వేసినాం కదా, సో చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం దింపే ముందు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసిరా, ఇది కూడా వేసేస్తాం.
దీన్ని చక్కగా మగ్గనిద్దాం. చూడండి, మంచిగా ఉడకాలి ఇది. లో ఫ్లేమ్ పెట్టేసి, మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. ఓకే, మన పచ్చి చెన్నంగి ఆకు చూడండి ఎంత మంచిగా, ఇగో చూపిస్తా ఆయిల్ ఎట్లా వచ్చింది పైకి చూసిరా. ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం పప్పు మనకి ఎంత కావాలనో అంత వేసుకోండి. నాకు ఇట్లా పప్పు వేస్తే ఇష్టంగా తినాలనిపిస్తుంది. అంటే శనగకూర పెసరపప్పు, శనగకూర శనగపప్పు లాగా ఉంటుందని నా ఫీలింగ్ అన్నమాట. సో ఇట్లా లైట్గా సరిపోతుంది. అండ్ మన టమాటా టమాటా ఉంది కదా, సో టమాటా కూడా వేసుకోవాలి, బాగుంటుంది. రెండు మూడు టమాటాలు ఈ వాటర్ తోటి మన పప్పు కూడా మగ్గిపోతుంది. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా పప్పు, చాలా బాగా మగ్గిపోతుంది అన్నమాట. చూడండి, వావ్, ఎంత కలర్ఫుల్ ఉంది కదా. నిజంగా నాకు చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. పచ్చి చెన్నంగి ఆకు నేను ఎప్పుడు ఇంట్లో తీసుకొచ్చి వండలేదు, మా ఆయన తీసుకురాడు కూడా. అసలు ఎట్లా తీసుకొచ్చిండో నాకే అర్థమవుతలేదు. అంటే కనిపించిందంట, ఇది తినేదా అమ్మ అని అడిగిండంట. అవును అనేసి అంటే వాళ్ళు సరే తీసుకెళ్తా అని తీసుకొచ్చిండంట. నాకు మా అమ్మమ్మ వాళ్ళ వాళ్ళ ఇంట్లో తప్ప నేను ఇక్కడైతే నా ఓన్గా ఎప్పుడు వండుకొని తినలేదు. చూడండి, సిమ్లో పెట్టేసి పెట్టేసుకొని చక్కగా ఉడికించుకుందాం. చూడురి మన చిన్ని కూర ఎట్లా ఉడుకుతుంది, కుత్తా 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 కుత్తా. టమాటా వేసినాం కదా, నిజంగా చూడండి ఎంత బాగుంది. పప్పు ఉడికి ఉడకనట్టుగా పచ్చిమిర్చి కారం మంచిగా దట్టించి చేసిన కర్రీ.
చూడండి ఎంత బాగుంది కర్రీ. టమాటా ఇంకా కొంచెం మగ్గిందంటే ఇంకా ఆఫ్ చేసేసుకోవడం. పప్పుని ఎక్కువ ఉడకనివ్వద్దండి, బాగుండదు టేస్ట్. చెన్నంగి ఆకు కర్రీ చాలా బాగుంటుంది. ఇదిగోండి మన చెన్నంగి ఆకు కర్రీ చూసిరా ఎంత బాగా వచ్చింది. నాకైతే బాగా ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది. అందుకే వేడి వేడి అన్నం పెట్టేసుకుంటున్నాను నేను. ఇదిగోండి వేడి వేడి అన్నం, మన చెన్నంగి ఆకు కూర, పచ్చి చెన్నంగి ఆకు కూర. ఓకే, పెసరపప్పు టమాటా ఎంత బాగుందో చూడండి. ఎప్పుడెప్పుడు తిందామా ప్రాణం లలలలల అంటుంది నిజంగా. ఎప్పుడెప్పుడు వండుతున్నా కదా తినాలి తినాలి అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత తింటున్నా అండి నిజంగా. మా ఆయన ఎప్పుడు తీసుకురాలి, ఫస్ట్ టైం ఇది తీసుకురావడం. చూడండి వేడివేడిగా ఉంది. ఇట్లా కలుపుకొని మంచిగా.
ఆవకాయ వేసుకో.
వద్దు, ఇదే ఇది ఫ్లేవరు డామినేట్ చేయొద్దు ఏది కూడా, దేని దానికే టేస్ట్ చేయాలి. మామూలుగా తోటకూర, మెంతికూర ఇవన్నీ తినడం వేరు. పచ్చి చెన్నంగి ఎప్పుడు దొరకదు కదా, సో దొరికినప్పుడే ఇట్లా ఎంజాయ్ చేయాలన్నమాట. ఫస్ట్ బుక్ ఎవరికి? సబ్స్క్రైబర్స్ కా, నీకా, నాకా?
సబ్స్క్రైబర్స్.
ఇదిగోండి ఫస్ట్ బుక్ మీకే. చలో స్టార్ట్ అయ్యా, ఇక మొదలెడదామా? తింటున్నా అండి నేనైతే, ఎంజాయ్ చేస్తున్నా. ఇగో వాసన కొడుతుంది పచ్చికారం. మా వాళ్ళ కారం వస్తుంది కూర, కానీ నాకు బాగుంది. నాకు కారంగా అనుకోవడం ఇష్టం, కారం ఇష్టం నాకు ఎక్కువ కారం తినడం.
చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చినాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నా ఇట్లా నేను చిన్నప్పుడు. ఎండిన చెనుక్కూర, పచ్చి చెనుక్కూర. ఇంకో బయట పచ్చికారం బాగుంది. బాగా రోజులే పచ్చికారం వేసుకున్నట్టు కూడా చేసుకోవచ్చు, పప్పు వేసుకోకుండా కూడా మీ ఇష్టం. మీరు ఎట్లా చేసుకుంటే అట్లా చేసుకోండి. మనం దొరికినప్పుడు తినండి, బాగుంది ఫ్లేవర్ అయితే. ఇక నేను వీడియో స్టాప్ చేసేస్తాను మరి, ఎందుకంటే ప్రాణం లలా అంటుంది, ఎప్పుడెప్పుడు ఫాస్ట్గా తిందామని. సో మీరైతే ఇంత కష్టపడి వీడియో చేసిన నేను ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఇట్లా సింబల్, లైక్ సింబల్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Sai Yadav one two double zero ఛానల్ని, అండ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video అండి. Bye bye all of you. ఇక నేను కంప్లీట్ చేసేస్తా. బాయ్.